ధ్యానంలో చివరికి తెలుసుకునేది ఏంటి అంటే, నువ్వు ఒక వ్యక్తివి కాదు, నువ్వు ప్రకృతి యొక్క వ్యక్తీకరణ, పంచభూతాల సమతుల్య రూపము. నువ్వు ఆ చైతన్యము, దానిలో నుంచే ఈ ప్రపంచం ఉద్భవించింది. ప్రపంచం నాకు బయట లేదు, అది నాలోనే ప్రదర్శితమవుతుంది. నేనే ప్రకృతి, నేనే విశ్వము, నేను ఆ సాక్షిని. ఈ విశ్వంలో నువ్వు ఒక భాగమే, నీలోనూ విశ్వమే ఉంది. పంచభూతాలతో మిళితమైనదే నీ శరీరము. కాబట్టి నువ్వు ఈ విశ్వము ఒక్కటే తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మీకోసం మీరు 10 నిమిషాలైనా ధ్యానం చేయండి. జీవితంలో మార్పుని చూడండి. Thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ క్లాసెస్ నవంబర్ 5 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. Thank you అండి.